Jubilee Hills bypoll ticket రేసులో కాంగ్రెస్ నుండి దాదాపు 10 మంది ఆశావహులున్నారు. వీరిలో రేవంత్ వర్గం, అధిష్టానం మనుషులు అంటూ వేరియేషన్. దీంతో టికెట్ ఎవరికి అనే టెన్షన్ నెలకొంది. రేవంత్ సన్నిహితుడే అభ్యర్థి కాబోతున్నారా, అధిష్టానం మనిషికే టికెట్ దక్కబోతోందా అనే విశ్లేషణలు సాగుతున్నాయి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో గెలిచి సత్తా చాటాలనుకుంటున్న కాంగ్రెస్ కు ఆశావహుల వడపోత కష్టంగా మారుతోందట. ఒక్క బైపోల్ టికెట్ కోసం ఏకంగా 10 మంది నేతలు పోటీ పడుతుండటంతో పాటు అందులోనూ 2-3 వర్గాలుగా విడిపోయారట టికెట్ ఆస్పిరెంట్స్. సీఎం రేవంత్ వర్గంగా ఇద్దరు నేతలు రంగంలోకి దిగుతుండగా, అధిష్టానం మనుషులుగా మరికొందరు, పలువురు సీనియర్ మంత్రుల సన్నిహితులుగా ఇంకొందరు టికెట్ ఫైట్లో జోరు పెంచారట. ఇక జూబ్లీ హిల్స్ లోకల్ లీడర్కే టికెట్ ఇస్తామన్న మంత్రి పొన్నం కామెంట్స్ తో రచ్చ స్టార్ట్ అయింది. టికెట్ ఆశిస్తున్న ఫిరోజ్ ఖాన్ మంత్రి పొన్నం కామెంట్స్ ను తప్పుబట్టారు. ఏకంగా వయనాడ్, రాయ్బరేలీలో రాహుల్ ప్రియాంక లోకలా అంటూ ఫిరోజ్ ఖాన్ ప్రశ్నించినట్లు సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. జూబ్లీ హిల్స్ బరిలో నిలిచేందుకు చాలా మంది నేతలు పోటీ పడుతున్నా చివరికి నలుగురు నేతల మీదనే ప్రధానంగా ఫోకస్ నడుస్తోంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన Azharuddin, నవీన్ యాదవ్ తో పాటు సీఎంకు అత్యంత సన్నిహితుడైన Faim Qureshi, ఖైరతాబాద్ జిల్లా అధ్యక్షుడు Rohin Reddy పేర్లు రేసులో వినిపిస్తున్నాయి. జూబ్లీ హిల్స్ బైపోల్లో ఎంఐఎం మద్దతు కాంగ్రెస్ కు కీలకంగా మారింది. దీంతో వారికి నచ్చిన నేతకే హస్తం పార్టీ టికెట్ దక్కే అవకాశం కల్పిస్తోంది. అయితే కాంగ్రెస్ అభ్యర్థి Azharuddin అయితే ఎంఐఎం సపోర్ట్ చేయకపోవచ్చన్న చర్చ నడుస్తోంది. ఒకవేళ కాదు కూడదని కాంగ్రెస్ అజారుద్దీన్ ను బరిలోకి దింపితే ఎంఐఎం పోటీకి నిలిచే ఛాన్స్ ఉందనే టాక్ వినిపిస్తోంది. మైనారిటీని కాకుండా ఎవరిని బరిలో దింపినా తమకు అభ్యంతరం లేదని ఎంఐఎం చెప్తున్నట్లు తెలుస్తోంది. ఇక మరో మైనారిటీ నేత సీఎం రేవంత్ కు సన్నిహితుడైన ఫయీం ఖురేషీకి అయితే ఎంఐఎం సపోర్ట్ చేసేందుకు రెడీగా ఉందంటున్నారు. కానీ ఈ మధ్య కాలంలో ఫయీం ఖురేషీపై కొన్ని ఆరోపణలు వచ్చాయి. మిస్ వరల్డ్ పోటీల సందర్భంగా వచ్చిన ఆరోపణల నేపథ్యంలో ఫయీంకు సీఎం మద్దతు ఉన్నప్పటికీ సీనియర్లు విముఖత చూపుతున్నారట. అలానే జూబ్లీహిల్స్ టికెట్ రేసులో సీఎంకు అత్యంత సన్నిహితుడైన ఖైరతాబాద్ జిల్లా అధ్యక్షుడు Rohin Reddy పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. ఇక లోకల్ చంటిగా పేరొందిన నవీన్ యాదవ్ ఉప ఎన్నిక సీటు విషయంలో గంపెడాసలు పెట్టుకున్నారు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ లోకల్ లీడర్లకే టికెట్ ఇవ్వాలని భావిస్తోందట. అందుకనుగుణంగా ఎన్నికల ఇన్ఛార్జిగా ఉన్న మంత్రి Ponnam Prabhakar ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారు. దీంతో మైనారిటీ నేతలను మినహాయిస్తే Rohin Reddy, నవీన్ యాదవ్ హైదరాబాద్ లోకల్ లీడర్లు. వీరిద్దరిలో ఎవరికి టికెట్ దక్కుతుందనేది హాట్ టాపిక్ గా మారింది.